ఏలూరు ప్రజల ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్న తూర్పు వీధి గంగనమ్మ జనంతో జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం అమ్మవారి మేడల వద్ద మహిళలచే కలస పూజ మహోత్సవం నిర్వహించారు. జాతరలో భాగంగా మేడలపై కొలువుదీరిన కొర్లపాటి అంకమ్మ, గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబులను భక్తులు దర్శించుకుని సారెను సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొలుపుల కమిటీ అధ్యక్షులు వంగినేని భానుప్రకాష్ మరియు కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఓం చండికాయై ఓం సర్వతీర్థమయై నమః. ఓం అనీశ్వరణ్యై నమః. ఓం సర్వగర్వ విమర్జయ సమప్రభాయై నమః. ఓం దేవాయై నమః. నమః. ఓం సర్వసంహారకకారిణ్యై నమః. నమః. ఓం చంద్ర సూర్యాగ్ని నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం భూతాత్మికః. ఓం శుభాయై నమః. ఓం సర్వాంగదాయై నమః. ఓం కుంకుమ అక్షతలు అన్ని కూడా తీసుకుని ఓం శైవాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆది ఓం సౌమిత్ర సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభ ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్న ఓం మహాకాళిన్యై నమః. ఓం రంగపూజాం సమర్పయామి. శ్రీ లలితా దేవతాభ్యో శ్రీ లలితాదేవ్యై నమో నమః. నమః ఓం మహాదేవాయ నమః. ఓం బాణవల్లభాయ నమః. ఓం సర్వరూపాయ నమః. ఓం నమః. ఓం కంబూ నమః. ఓం దివ్యభూషణాయ నమః. ఓం బాలయనమాభియాయ ఓం శిఖామధ్యసేవితాయ నమః. ఓం లీలా మహారూపణ్యే నమః. మహాంతికే నమః. ఓం అవ్యయ నమః. ఓం వేదభక్తాయ నమః. ఓం సాక్షిరక్షణమూర్తయే నమః. అగ్రే సర్వదేవానాం. మా మీ దగ్గర అలా చూపించండి, అక్కడ నుంచి అలా చూపించండి, సరిపోతుంది. అమ్మా, ఈరోజు శుక్రవారము, అమావాస్య తిథి, మహాపర్వదినము. ఈరోజు మనము
వాటర్ ప్యాకెట్లు బయట పడేయవచ్చు, డబ్బులు వేయండి.
ఎన్నో ప్రధాన ఘట్టాలు పూర్తి చేసుకుని జనంతో జాతర, అలాగే ప్రజల యొక్క ఈ సంఘీభావంతో ఈ జాతర చేయటంలో ఇవాళ కలిసే పూజ అనే కార్యక్రమం జరుగుతుంది. మొన్న అలాగే వినుకొండంకమ్మ కార్యక్రమం, ముడుపు కట్టడం, అలాగే ఆవాహన చేసి పాదం మోపడం, ఇలా రకరకాలుగా ప్రధాన ఘట్టాలన్నీ పూర్తి చేసుకుని ఇవాళ కలిసి పూజ జరుగుతుంది. అలాగే ఎంతో విశిష్టంగా విచిత్రం ఏంటంటే ఇది తూర్పు వీధి ఈ జాతర గురించి రాష్ట్ర వ్యాప్తంగానే అని అనుకునేవాళ్ళం. అలాగే ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఏంటండి ఏలూరులో జాతరలు జరుగుతున్నాయి, అలాగే తూర్పు వీధి యొక్క పాత్ర ఏంటి అని చాలామంది ఢిల్లీ నుండి కూడా మా యొక్క ఫ్రెండ్స్ ఏంటి, కొంతమంది వారి యొక్క ఫ్రెండ్స్ ఏంటి, ఇలా తెలుసుకోవటానికి చాలా ఉత్సాహపరుస్తున్నారు. ఆ ఉత్సాహం అనేటువంటిది రేపు జనవరి 25, 26లో కూడా సాగనంపే కార్యక్రమం కూడా బాగా జరుగుతుంది. అలాగే ఈ నెల 30, 31లో క్యాన్సర్ వ్యాధి మీద అవగాహన కార్యక్రమం, స్క్రీనింగు, స్కానింగు ఫ్రీగా మణిపాల్ హాస్పిటల్ వారితో వారి సిబ్బంది, వారి యొక్క బస్సు ఇక్కడికి వచ్చి అందరికీ కూడా 40 సంవత్సరాలు పైబడిన స్త్రీలకి ఈ క్యాన్సర్ మీద ఈ మమోగ్రాము, రకరకాల టెస్టులు ఫ్రీగా చేయటం జరుగుతుంది. జనవరి 30, 31 సర్వీస్లో భాగంగా. అంటే వారికి ఎంత ఆ టైం స్లాట్ ఉంటుంది కదా ఒక స్క్రీనింగ్కి, మరి అది ఎంతో తెలియదు.
కవర్లో పెట్టేసుకోండి. ప్లేటుతో సహా జాకెట్తో సహా కవర్లో పెట్టేసుకోండి. కలసం మీద ఉన్న కొబ్బరికాయ పెట్టేసుకోండి, జాకెట్ ముక్క పెట్టేసుకోండి, ప్లేటుతో సహా అన్నీ కూడా కవర్లో పెట్టేసుకోండి.
ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్రయారిటీ 40 పైబడిన స్త్రీలకి.
ఒక్క బిందె మాత్రమే తిరస్కరించబడుతుంది.
ఇవాళ పూజ కొన్ని వందల మంది అండి, 255 మంది అనేటువంటిది ఇక్కడ ప్రాంగణానికి సరిపడే అనుకున్నాం, కానీ ఇది 350 మంది దాకా ఉన్నారు,
మరి దయచేసి ఎవరు కూడా పైకి లేచి నిలబడద్దు. దయచేసి ఎవరు కూడా పైకి లేచి నిలబడద్దు. గమనించండి, దయచేసి ఎవరు కూడా పైకి లేచి నిలబడద్దు. మీ దగ్గర ఉన్న కలశం మీద ఉన్న జాకెట్ ముక్క, కొబ్బరికాయ, అలాగే మీరు పూజ చేసిన ప్లేటు కలశంతో సహా అన్నీ కూడా కవర్లో పెట్టేసుకోండి.
350 దాకా ఉన్నారు. ఇది ఇంకా కావాలి అనే ప్రజలు జనవరి 9న ఈ కలశ పూజ మళ్ళీ జరుగుతుంది. మిగిలిన వారితో 30, 31 తర్వాత నల్లమారమ్మ, పూల కప్రి, ఇలా కొన్ని కొన్ని జాతరలో విశేషమైన ముగ్గులు జరుగుతాయి.
కొబ్బరికాయ మీదే, కొబ్బరికాయ మీరు సంచిలో పెట్టేసుకోండి. కొబ్బరికాయ ఏం చేయాలని మీకు చెప్తానండి.
అవి మళ్ళీ సమయానుకూలంగా మేము సమయానుసారం మళ్ళీ అనౌన్స్ చేస్తాం అన్నమాట.